అందరికీ నమస్కారం. మన శ్రీగౌరి ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనుర్మాసం గురించి మాట్లాడుకుందాం. కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం వస్తుంది. అయితే మార్గశిర మాసంలో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మార్గశిరమే ధనుర్మాసం కాదు. మన మాసాలు ఎలా వస్తాయి? చంద్రుని యొక్క కదలికలతోటి కళలు పెరుగుడు తగ్గుడు తోటి తిథులు అవుతాయి. మనకు అమావాస్య అయిపోగానే పాడ్యంతో నెల మొదలవుతుంది. 15 రోజులు పౌర్ణమి దాకా, 15 రోజులు అమావాస్య దాకా మొదలవుతాయి. ఇందులో సంక్రమణం అనే ఒక పాయింట్ ఉంది. ఈ సంక్రమణం మకర సంక్రాంతి ఒక్కటే కాదు, ప్రతి నెల సంక్రాంతులు జరుగుతూ ఉంటాయి. సూర్యుడు రాశులు మారుతాడు, చంద్రుడు మారేవి తిథులు. సూర్యుడు ద్వాదశ రాశుల్లోకి మారుతాడు. సూర్యుడు సంక్రమణం చెందినప్పుడు పితృదేవ కార్యాలు, తర్పణాలు ఇవ్వాలి. బ్రాహ్మణులకు దానాలు ఇవ్వాలి. సంక్రమణంలో నదీ స్నానం విశేషం. గోపూజ, గోదానం, దాన ప్రక్రియ చాలా విశేషం. మకర సంక్రమణం తర్వాత ఉత్తర పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దక్షిణాయనం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన కాలాన్ని రెండు నడకలుగా విభజించారు, ఉత్తరాయణం, దక్షిణాయనం. అంటే సూర్యుడు తూర్పు నుంచి ఉదయిస్తాడు కదా, అప్పుడేమో దక్షిణాయనం వైపు వాలుగా ఉంటాడు. ఉత్తరాయణం వచ్చే సరికల్లా సూర్యుని వాలు ఉత్తరం వైపు వస్తుంది. ఇవి దేవతల యొక్క రాత్రి పగలుగా చెప్పబడతాయి. దేవతల యొక్క నిద్రాకాలం దక్షిణాయనం, వాళ్ళ పగలు ఉత్తరాయణం. మకర సంక్రమణం అంటే ముందున్న సంక్రమణం ధనస్సు సంక్రమణంలో నుండి సూర్యుడు ధనుసు రాశిలోకి మారుతాడు. ఇది ఎప్పుడు వచ్చినటువంటి దక్షిణాయనం తాలూకు చివర, ఉత్తరాయణం తాలూకు మొదటి భాగానికి దీన్ని ముందు ఎలా పరిగణించాలి? దేవతలు ఒక రోజు యొక్క తెల్లవారుజాము అంటారు. చాలా ప్రభావితమైనది. మనం బ్రాహ్మీ ముహూర్తంగా చెప్పుకుంటాం. ఇదే ధనుర్మాసంగా కూడా చెప్పుకోవాలి. తెల్లవారే లేవాలి, స్నానాలు, పూజలు, దీపధూప నైవేద్యాలు చేయాలి. చాలా మంచిది. ఇప్పుడు సూర్యుడు ధనుర్రాశిలోకి మారుతాడు. ఈ సంవత్సరం డిసెంబర్ 16న ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో సూర్యుడు మందంగా కనిపిస్తాడు, వెచ్చదనం తగ్గిపోతుంది. ఈ మాసం పూర్తిగా పురుషోత్తమ మాసం అని చెప్పబడింది. విష్ణు పూజలు ఎక్కువగా చేయాలి. మధుసూదన నామధేయంతో విష్ణువు కొలువై ఉంటాడు. దీన్ని భగవద్గీతలో చెబుతారు, మాసాన మార్గశీర్షోహం అని కృష్ణ పరమాత్మ చెప్పారట. మాసంలో మార్గశీర్షం అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడింది. దీనికి ముందున్న మాసం కార్తీకంలో శివపూజలు చేస్తూ కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పుకొని పూజ చేసుకుందాం. ఇప్పుడు మధుసూదనాయ అని చెప్పుకొని పూజ చేసుకోవాలి. ఈ నెల 16 నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది కదా. కొన్ని కొన్ని ప్రాంతాలలో నెల నిలబెట్టడం అంటారు. ఇది పూర్తిగా నెల రోజులు చేస్తారు. ఇందులోనే పుష్యమాసం వస్తుంది. పౌష్యలక్ష్మి వికసిస్తుంది. బంతి పువ్వులు బ్రహ్మాండంగా వికసిస్తాయి. వరి పాడి పంటలు ఇంటికి చేరుతాయి.
ఈ సంక్రమణం పూర్తిగా భగవత్కాలం. సంవత్సరం అంతా ఏమీ దానం చేయలేని వారు మకర సంక్రమణంలో దానం చేస్తే సంవత్సర ఫలితం కలుగుతుంది. దాన ప్రక్రియ ఎక్కువగా చేయాలి. దేవతలు ప్రసన్నంగా ఉండే కాలం కనుక దేవతారాధన ఎక్కువగా చేయాలి. అందరూ వాకిళ్ళలో చక్కటి రంగులతో ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టాలి. తెల్లవారుజామునే లేచి లక్ష్మీనారాయణులకు పూజ చేసుకొని తులసి కోటకు పూజలు చేయడం చాలా విశేషం. స్వామివారి మందిరాలలో తెల్లవారు చేసే స్వామివారి పూజ సంవత్సరం అంతా ఒకలా ఉంటే ఈ సంక్రమంలో తెల్లవారుజామునే స్వామివారికి కైంకర్యాలు చేస్తారు. తిరుప్పావై అని ఒక ప్రత్యేకమైన పూజా విధానం చేస్తారు. పెరమాల్ వారికి జన్మించినటువంటి విష్ణుచిత్తల కుమార్తె అయినటువంటి గోద ఆవిడ భగవంతుణ్ణి ఎలా ఆరాధించిందో ఆ ఆరాధన క్రమాన్ని ఈ నెల రోజులు స్వామివారికి సమర్పిస్తారు. ప్రతి చోట శ్రీరంగనాథుడు విశేషంగా పూజింపబడతాడు. ప్రతి వెంకటేశ్వర స్వామి మందిరాలలో తిరుప్పావై పూజ చేస్తారు. తిరుమలలో కూడా ప్రత్యేకంగా ఈ నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావయే నిర్వహిస్తారు. తిరుప్పావై అనగా గోదాదేవి 30 రోజులు రోజుకొక్క పాట చొప్పున పాడిందట. ఆమె పాడిన 30 రోజులని ఇప్పుడు చెప్పుకుంటాం. ఇది అందరూ చేయగలిగింది కాదు. ఎందుకనగా అది ద్రావిడ భాషలో ఉంటుంది. ప్రత్యేకంగా ఈ మాసంలో విష్ణు ఆరాధన ముఖ్యం. ఒక్కరోజైనా విష్ణు ఆలయానికి వెళ్ళాలి. విష్ణు స్తోత్రం చదువుకోవాలి. కృష్ణ కీర్తనలు వినాలి లేదా చదువుకోవాలి. పురాణాలు వినాలి లేదా చదువుకోవాలి. అంటే ఎక్కువ లక్ష్మీనారాయణులను ఆరాధించాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో చేస్తానండి. Thank you for watching.